హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక్క రోజు మటుకి పుదీనా చట్నీ చేస్తా, పుదీనా తీసుకురా బాబు అని చెప్తే ఈయనేమో 10 రోజులకు సరిపడా పుదీనా తీసుకొచ్చాడు. ఇవి చూడడానికి మామూలుగా చిన్న చిన్న కట్టల్లా ఉన్నాయి, కానీ ఇప్పిన తర్వాత అర్థమైందండి, దాదాపుగా ఒక 30-40 రూపాయలు పెట్టొచ్చు ఆ పుదీనాకి, అంతలా ఇచ్చారు ఆవిడ. మొత్తం వీటి కాస్ట్ ఎంతో తెలుసా? ఓన్లీ 20 రూపీస్ మాత్రమే తీసుకున్నారట. యాక్చువల్గా ఇది షాప్ లో తీసుకురాలేదండి, మామూలుగా రోడ్డు పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొచ్చాడు. మాక్సిమం వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ క్వాంటిటీలో దొరుకుతుంది. అండ్ ఈ కిరాణా షాపులు అండ్ చిన్న చిన్న షాపుల వాళ్ళకు కూడా వాళ్ళే వేస్తూ ఉంటారంట. అలాంటి వాళ్ళ దగ్గర తీసుకొచ్చాడు ఈయన. ఎలాగో కట్టలు చాలా పెద్దగానే ఉన్నాయి కదా, ఒక పుదీనా ఒక కొత్తిమీర ఇవ్వమ్మ సరిపోతుంది అని చెప్పాడట. సరే బాబు అలాగే ఇస్తాను అని చెప్పిందట. తీరా ఇంటికి వచ్చి చూస్తే 2 పుదీనా కట్టలు ఉన్నాయి. అవేమో మాకు ఒక 4-5 రోజులకు వస్తుందండి, అంతలా ఉంది ఇప్పి చూస్తే. కొంచెం హ్యాపీగా ఫీల్ అయినా ఇంకొంచెం మాత్రం కొంచెం గిల్టీగా కూడా అనిపించిందండి. పాపం ఆమె తెలిసి వేసారా తెలియక వేసారా తెలియదు, కానీ చాలా ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చేశారు. కేజీ టమాటా అడిగితే టమాటాలు కూడా చాలా ఎక్కువగానే ఇచ్చారు. పాపం ఇలాంటి వాళ్ళ దగ్గరే కదా మనం బేరాలాడి విసిగిస్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కువ తక్కువ ఖర్చు పెడుతూ ఉంటాం, కానీ ఇలాంటి మనుషులు ఎలాంటి కల్మషం లేని వాళ్ళ దగ్గర మాత్రం చీట్ చేస్తూ ఉంటాం. అవసరమైతే ఎక్కువైతే పడేయాలే కానీ ఎవరికి ఫ్రీగా ఇవ్వొద్దు అని అనుకునే ఈ కాలంలో ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి వాళ్ళని?